Hi friends, rebel star Prabhas, rebel star ప్రభాస్కు hit కోసం ఎదురు చూస్తున్న సమయంలో Varsham సినిమా ఒక గొప్ప వరమని చెప్పవచ్చు. Varsham సినిమాతో ప్రభాస్ రీ ఎంట్రీ చేశారు. Varsham సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్న ప్రభాసు ఇప్పుడు Varsham సినిమాతో మళ్ళీ రీ రిలీజ్కు సిద్ధంగా అయ్యాడు. అయితే ఇప్పటికీ రీ రిలీజ్ సినిమాలు ఎన్నో సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యి తన సొంతం చేసుకున్నాయి. అలాగా ప్రభాస్ కూడా Varsham సినిమా రిలీజ్ చేస్తారు. అయితే ప్రభాస్ ముందుగా మన ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు ఈశ్వర్, రాఘవేంద్ర సినిమాలతో వచ్చాడు. తర్వాత మూడో సినిమాగా Varsham సినిమా వచ్చింది. 2002లో ఈశ్వర్ సినిమాతో యావరేజ్గా ప్రభాస్ నిలిచిపోయాడు. తర్వాత రాఘవేంద్ర సినిమాతో ఫ్లాప్గా నిలిచిపోయాడు. ఇంకా ప్రభాస్ కెరియర్లో లేదు అనుకున్న సమయంలోనే వచ్చింది ఈ Varsham. Varsham 2004లో వచ్చి సినిమా హిట్గా నిలిచిపోయింది. ఈ సూపర్ హిట్తో నిలిచిపోయిన ఈ సినిమాని రీ రిలీజ్కు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ప్రభాస్ ఫ్యాన్స్కు ఇది భారీ గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. రెబల్ స్టార్ కెరియర్లో మలుపు తిప్పిన సినిమా వర్షంగా తేల్చింది. అయితే తాజా మేకర్ సినిమాని 4K వెర్షన్లో సినిమాని రీ రిలీజ్కు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమాలో ప్రభాస్ హీరోగా, త్రిష హీరోయిన్గా నటిస్తున్న సినిమా శోభన్ డైరెక్షన్లో చేసేశారు. 2004లో వచ్చిన సినిమా ప్రభాస్ మొట్టమొదటి హిట్గా నిలిచిపోయింది. ఈ సినిమాలో ఎంట్రీ ఇచ్చినప్పటికీ భారీ హిట్ కోసం ప్రభాస్ చేస్తున్న ప్రభాస్కు మూవీ లోపం తెచ్చేసింది. ప్రభాస్ను మించిన ఫాలోయింగ్ తెచ్చింది. ఇందులో విలన్గా గోపిచంద్ అద్భుతమైన నటించారు. ఇద్దరు కాంబినేషన్ వచ్చిన ఫైట్స్ సీన్స్ సినిమాకి అదుర్స్ అని చెప్పవలసింది. అయితే ఈ సినిమాని మే 23న 4K వెర్షన్లో రిలీజ్కు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ప్రభాస్ ఫ్యాన్స్కు ప్రభాస్ని మళ్ళీ వెండి తెరపై చూసే అవకాశం వచ్చింది. మే 23న ప్రభాస్ ఫ్యాన్స్ కోసం ప్రభాస్ Varsham సినిమాని రీ రిలీజ్ చేస్తారని కోరుతున్నారు. అయితే ఈ సినిమాలో ప్రభాస్ యూత్కు ఫేవరెట్ అయిపోయాడు. ఈ సినిమాలో అప్పట్లో ప్రభాస్ కెరియర్ మలుపు తిప్పేసిన అమ్మాయిల ఫాలోయింగ్ కూడా ఈ సినిమాతోనే పెరిగింది. ఈ సినిమా మూవీ టీవీలో వచ్చిన ప్రతిసారి కూడా ఇప్పుడు కూడా క్రేజ్ తగ్గట్లేదు. ప్రస్తుతం టాలీవుడ్లో రీ రిలీజ్ టెండర్ కొనసాగుతుంది. ఇప్పటికే ప్రభాస్ నుంచి వచ్చిన రిలీజ్ సినిమాల్లో బాహుబలి కూడా రీ రిలీజ్ చేశారు. ఇప్పుడు Varsham సినిమా రాబోతుంది. ప్రభాస్ ప్రస్తుతం ఫాజీ the రాజాసాబ్లో సినిమాలో బిజీగా ఉన్నాడు. ఇంకా రాజా the sub కూడా ఈ మధ్యకాలంలో రిలీజ్కు సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ రిలీజ్ సినిమాని రాజాసాబ్ సినిమా రిలీజ్ డేట్ని అధికారికంగా ఇంకా ఎటువంటి ప్రకటన లేదు. గత ఏడాది ఈ ఏప్రిల్లో రిలీజ్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఇంకా రిలీజ్కి సిద్ధంగా లేనట్టుగా తెలుస్తుంది. మరి ప్రభాస్ కెరీర్ని తిప్పిన సినిమా ఇప్పుడు ఎలాగుంటుందో చూడాలి ఫ్రెండ్స్.